Hello friends, ఈరోజు మనం వెళ్తున్న టెంపుల్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద Durga matha temple. పదిహేను అడుగుల ఎత్తుతో దుర్గామాత అత్యంత గంభీరంగా ఈ గుడిలో మనకు కనిపిస్తుంది. ఈ విగ్రహం ఏకశిలతో చేసిన విగ్రహంగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్లేస్ సంగారెడ్డి దగ్గరలోని ఇస్మాయిల్ ఖాన్ మండలంలో ఉంది. ఈ గుడికి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉందని అంటారు. మరి ఈ గుడి విశేషాలేంటో, దీంట్లో మేము ఏమేమి చూసామో మాతో పాటు మీరు కూడా చూసేయండి. అలా హైవేలో కొన్ని కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మొత్తానికి ఇస్మాయిల్ ఖాన్ పేటకు మేము చేరుకున్నాం. అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళని గుడికి దారేదని అడుగుతూ గుడి ఉన్న ప్లేస్కి రీచ్ అయ్యాం. గుడి స్టార్టింగ్లోనే భవానీ మాతకు వీరభక్తులైన ఛత్రపతి శివాజీ గారు మాకు కనిపించారు. టెంపుల్కి పూర్తిగా చేరుకోకముందే టెంపుల్ చుట్టూ ఉన్న పాత గోడ, వాటి యొక్క సెక్యూరిటీ పిల్లర్స్ మాకు కనిపించాయి. మొత్తానికి గుడి ఎంట్రన్స్ని చేరుకొని కారును సైడ్కు పార్క్ చేసి గుడిని చూస్తూ దాని చరిత్రను తెలుసుకుందామని లోపలికి వెళ్ళాం.
కొత్త కన్స్ట్రక్షన్ కడుతున్నారంట ఇక్కడ, కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అంటున్నారు. ఓల్డ్ కన్స్ట్రక్షన్ది టెంపుల్ యాక్చువల్ బ్యాక్ సైడ్ ఉంది. మనం కొద్దిసేపట్లో అక్కడ ఓల్డ్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. అయితే ఈ వాల్ ఇది మొత్తము అంత పాతదే ఉన్నట్టుంది, పాత కట్టడం అట్లే ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర నుంచి తీసుకుంటే ఇక్కడ నుంచి మనం ఎంటర్ అయినాం. ఇప్పుడు ఈ వాల్ ఇదంతా కూడా పాత కట్టడం అట్లే ఉందన్నమాట. ఇక్కడ కొత్త కన్స్ట్రక్షన్ కొంచెం చేస్తున్నారు. అది గుడి ఎంట్రీ అన్నమాట. గుడి ఎంట్రీ నుంచి తీసుకున్నాక ఇట్లా వస్తాము. ఫస్ట్ గుడి ఎంట్రీ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ కౌంటర్ నుంచి ఇట్లా మనకు చూస్తే అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కనిపిస్తాయి. సో అమ్మవారి టెంపుల్, ఈ గుడి ప్రెమిసెస్ మాత్రం చాలా చాలా గ్రాండ్గా ఉంది. కొంచెం క్రౌడ్ ఇప్పుడే మెల్లమెల్లిగా పుల్ అవుతున్నారు. ఆల్రెడీ అంటే నడిచే వాళ్ళు ఇట్లా నూట ఎనిమిది ఇట్లా ప్రదక్షిణలు ఇట్లా చేస్తూ ఉంటారంట. ఇక్కడ నడిచే వాళ్ళు వీళ్ళందరూ ప్రదక్షిణలు చేయడం ఇవన్నీ చేయడం చేస్తున్నాము. ఇక్కడ ముఖమండపం అని ఒకటి కనిపిస్తుంది మనకు. ముఖమండపం అనేది టూ థౌజండ్ ఎయిట్ అనేది ఒకటి ఉంది. టూ థౌజండ్ ఎయిట్లో కొత్తగా కట్టిందంట ఇది. మామూలుగా అటు side back side old temple ఉంది యాక్చువల్గా మనకు back side. So old temple కూడా మేము తీసినాము, ఆ ఓల్డ్ టెంపుల్ కూడా చూపిస్తాం. ఓల్డ్ టెంపుల్ ఉంది. తర్వాత ఇక్కడ అన్నదాన సత్రం ఉంది ఒకటి, అన్నదాన సత్రము. ఫ్రైడే రోజు ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారంట. ఫ్రైడే రోజు ఇక్కడ పూజలు అట్లాంటివి చేస్తుంటారంట.
గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకుని గుడిలో ఉన్న మిగతా విషయాలు చూడడం స్టార్ట్ చేశాం. గుడి బ్యాక్ సైడ్ ఉన్న పాత అమ్మవారిని ఇంకా రకరకాల విషయాలను మా కెమెరాలో బంధించాం.
గుడికి జస్ట్ వెనక వైపు ఇక్కడ అంటే బండల మీద నడిచినట్టు కాకుండా ఇక్కడ మన్నుది ఉంది, మన్నుతో అలి అలికింది ఉంది అనమాట యాక్చువల్గా. సో అంటే ఇది ఏంటంటే మన పేడ దీంతో అలికినట్టుగా ఉంది ఇది యాక్చువల్గా. సో దీని మీద నడిస్తే చాలా మంచిది, చాలా అంటే కాళ్ళలో ఏమన్నా పుళ్ళు కానీ ఏమైనా ఉన్నా కూడా క్యూర్ అవుతుంది అనమాట. పేడ అనేది అట్లా న్యాచురల్గా పనిచేసే థింగ్. సో ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ ఇట్లా చేసే ఎక్కువ ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఈ పేడ దాని మీద నుంచి నడుస్తారంట యాక్చువల్గా. సో అక్కడ సైడ్ది నార్మల్గా మన్నే ఉంది, మామూలు మట్టి ఉంది, కానీ ఇక్కడ అలికిండ్రు. మనకు పాత ఇండ్లలో సాంబ్రాణి వేసి ఇది ఇంటి ముందర సాన్పి చల్లుతుండే చూడండి పెండతో. సో ఆ పెండ నీళ్ళతో చల్లుతారు కదా సాన్పి, అట్లా ఇట్లా సాన్పి చల్లినట్టుగా మొత్తం ఉందన్నమాట. ఇదంతా చుట్టూ గుడి చుట్టూ ఉంది ఇది. ప్రదక్షిణలు చేసేవాళ్ళు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి దీని నుంచి మీద ప్రదక్షిణలు చేయడం చూస్తున్నాం యాక్చువల్గా. మనం బాగా చాలామంది ముడుపులు కట్టడం ఇట్లాంటివి కూడా గమనించవచ్చు. అంటే లోపల కూడా చిన్న ఉయ్యాల ఉయ్యాల లాంటివి ముడుపులు కట్టడం ఇట్లాంటివి లోపల కూడా ఉన్నాయి యాక్చువల్గా. సో మొక్కులు కట్ట మొక్కులు తీర్చుకోవాలనుకున్న వాళ్ళు, మొక్కులు తీర్చుకున్న వాళ్ళు, మొక్కులు అనుకున్న మొక్కినవి నెరవేరిన వాళ్ళు ఇట్లా వచ్చి ముడుపులు కడుతున్నట్టున్నారు మేబీ. యాక్చువల్ ఒరిజినల్ గుడి ఈ గుడి అని ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా మనం తెలుసుకున్నాం అనమాట. చాలా పాత గుడి ఇదనమాట. దీని పక్కన ఇక్కడ అమ్మవారిది గుడి ఉంది, స్వయంభూ అమ్మవారు అంట, అమ్మవారు సొంతంగా వెలిసిన అమ్మవారు అంట. ఇక్కడ గ గణపతిది ఇక్కడ ఉందన్నమాట. గణపతి చూడవచ్చు మనము టెంపుల్. ఇక్కడ గణపతి గణపతి టెంపుల్ ఉంది. మూషిక వాహనము, తర్వాత ఇక్కడ అమ్మవారి కోసం సింహం ఉంది. సో ఇది పాత టెంపుల్ యాక్చువల్గా ఇది. ఇక్కడ మనం ముడుపులు ఇంతకుముందు మాట్లాడిన దానిలాగా ముడుపులు ఇవన్నీ కట్టిన అవి ఇవన్నీ చూడొచ్చు. ముడుపులు కావచ్చు ఇవన్నీ ఇంకా అక్కడ అక్కడనే కాక ఇక్కడ కూడా ముడుపులు ఇంకా కట్టింది. దీపాలు వెలిగించే వాళ్ళు ఇట్లా దీపం వెలిగించడం ఇక్కడ మనం గమనించడం మేము. దీపాలు వెలిగించే వాళ్ళు ఇట్లా దీపాలు వెలిగించడం. తర్వాత ఇక్కడ ఓం ఆకారంలో దీపాలు వెలిగించే స్టాండ్ ఉందన్నమాట. మెయిన్ మెయిన్ ఏమైనా ఈవెంట్స్ అట్లా ఉన్నప్పుడు మెయిన్ డేస్లో ఇక్కడ అందరు వచ్చి ఈ ఓం ఆకారం ఉన్న దగ్గర దీపాలు వెలిగిస్తారంట. అట్ the same time ఇక్కడ కొంతమంది దీపాలు వెలిగిస్తారు. ఇదే కాక మెయిన్ అమ్మవారి గుడి ఎక్కడైతే ఉందో అక్కడ కూడా చాలామంది దీపాలు వెలిగించడము, అమ్మవారిని దర్శించుకొని ఇట్లా పూజలు చేయడం ఇవన్నీ చేస్తారంట.
ఇక్కడ మేము గమనించిన ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఒక యాగశాల ఇక్కడ ఉంది. చాలామంది రకరకాల మొక్కులు ఉన్న వాళ్ళు కావచ్చు, ఏమన్నా కొంచెం శాంతి ఇట్లా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడికి వచ్చి యాగాలు చేస్తారంట. సో దుర్గామాత యాగాలు చేయడం ఇట్లాంటివి చేయడం ఇక్కడ బాగానే చేస్తారంట.
అట్లా మొత్తానికి గుడిలోని రకరకాల విషయాల్ని గమనించి అమ్మవారిని దర్శనం చేసుకొని గుడి నుంచి బయలుదేరాం. అలా నేను లోపల లాస్ట్ గుడి షాట్స్ తీసుకుని వచ్చేలోపు మా జాహ్నవి పక్కనే ఉన్న అంగన్వాడీ స్కూల్లో కూర్చొని అక్కడ ఉన్న పిల్లలతో కలిసి వంట వండడం స్టార్ట్ చేసింది. గుడిలో చూసిన రకరకాల విషయాల్ని నెమరేసుకుంటూ అమ్మవారిని ఒకసారి తలుచుకొని ఇస్మాయిల్ ఖాన్ పేటకు బాయ్ చెప్పి మా ఊరికి బయలుదేరాం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్లో ఉన్న మిగతా wife and husband comedy videos చూసేయండి.